హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోను చూడండి. ఆర్బీఐ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 100 రూపాయల నోట్లు అనేక రూపాల్లో, రంగుల్లో చలామణిలోకి వచ్చాయి. మోదీ ప్రభుత్వం నోట్ల రద్దు తర్వాత కొత్తగా నీలి రంగులో నోట్లను విడుదలయ్యాయి. అయితే అవి మునుపటి నోట్ల కంటే చాలా చిన్న సైజులో ఉన్నాయి. ఇక గతంలో కీలక సందర్భాన్ని పురస్కరించుకుని ప్రసిద్ధ నిర్మాణాలు, ప్రాజెక్టులు, ప్రముఖ వ్యక్తుల పేరిట కరెన్సీ నోట్లను ఆర్బీఐ విడుదల చేసింది. అలాంటి వాటిలో హీరాకుడ్ ప్రాజెక్టు బొమ్మ కలిగిన 100 రూపాయల నోటును ప్రముఖంగా చెప్పుకోవాలి. ఒడిశాలో మహానదిపై 55 కిలోమీటర్ల పొడవైన ఆనకట్టే ఈ హీరాకుడ్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు జ్ఞాపకార్థం 100 రూపాయల నోట్లను జారీ చేసింది ఆర్బీఐ. చాలా తక్కువ సంఖ్యలో వీటిని విడుదల చేయగా కొద్ది మంది వద్దే ఈ నోట్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ నోటుకు డిమాండ్ వచ్చింది. హీరాకుండ్ డ్యామ్ ఫోటో కలిగిన 100 రూపాయల నోటును ఆన్లైన్లో వేలం వేయగా భారీ డిమాండ్ వచ్చింది. ఇండియన్ కాయిన్ మిల్ వెబ్సైట్లో ఈ నోటును విక్రయానికి పెట్టగా 2 లక్షలు పలికింది. వాస్తవానికి ఆర్బీఐ కొత్త నోటు జారీ చేసినప్పుడల్లా ముందుగా దానికి సంబంధించిన నిర్దిష్ట కాపీని విడుదల చేస్తుంది. దీనినే నమూనా కాపీ అని అంటారు. వీటిని ఎగ్జిబిషన్ ప్రయోజనాల కోసం మాత్రమే జారీ చేస్తారు. అయితే తాజాగా హిరాకుడ్ ప్రాజెక్ట్ డ్యామ్ చిత్రం కలిగిన 100 రూపాయల నమూనా నోటును క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీలో 2 లక్షల ధరతో వేలం వేసింది. ఇండియన్ కాయిన్ మిల్ ప్రకారం ఈ నోట్లను నలుగురు ఆర్బీఐ గవర్నర్లు S Jagannathan, KR Puri, M Narasimham, IG Patel సమయంలో జారీ చేశారు. ఒకవేళ మీ వద్ద ఇలాంటి పాత నోట్లు ఉన్నట్లయితే సంబంధిత వెబ్సైట్లలో విక్రయానికి పెట్టొచ్చు. మీ పేరిట అకౌంట్ క్రియేట్ చేసి నోటు ఫోటోను, వివరాలను, విక్రయ ధరను నిర్ణయించి అందులో అప్లోడ్ చేయాలి. ఆ నోటును కొనుగోలు చేయాలనుకునే వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇలా మీ వద్దనున్న పురాతన నోట్లను విక్రయించి లక్షలు సంపాదించవచ్చు. మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number oldcurrencyvalue.in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. మీకు రేటు నచ్చితే అమ్మొచ్చు, లేదంటే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.